Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాకరకాయ నిలువ పచ్చడి. మనలో చాలామంది కాకరకాయ తినడానికి ఇష్టపడరు. కాకరకాయలో చేదు ఎక్కువగా ఉంటుందన్నట్టు ఆ కారణంతో కాకరకాయని ఎక్కువ మంది తినరు కదా. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఈ విధంగా కనుక రెడీ చేసి పెట్టారంటే పచ్చడి రూపంలో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక ఎప్పుడు కాకరకాయ వద్దు అని మాత్రం అస్సలు అనరు. ఈ కాకరకాయ నిలువ పచ్చడిని అందులోకి ఇందులోకి అని కాకుండా ఎందులోకి తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని తిన్నామంటే ఆ రుచి అద్భుతం అనే చెప్పాలి, అంత టేస్టీగా ఉంటుంది. షుగరు బీపీ ఉండే వాళ్ళు రోజు కాకరకాయ తినమని డాక్టర్ చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం రోజు కాకరకాయ ఒకే రూపంలో తినకుండా ఈ విధంగా పచ్చడి రూపంలో కనుక చేసి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే షుగరు బీపీ కానీ కంట్రోల్లో ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ కాకరకాయ నిలువ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు కాకరకాయలని తీసుకొని ఆల్రెడీ వాష్ చేసేసి పొడి క్లాత్తో తుడిచేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయల్ని తొడిమెల్ని తీసేసి ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసేసి తీసుకుందాం. ఈ స్లైసెస్ అనేవి మరీ పల్స్గాను కాకుండా మరీ లావుగాను కాకుండా మీడియంగా ఉండేలాగా స్లైసెస్ కింద కట్ చేసేసి తీసుకోండి. అప్పుడే మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా అలాగే తొందరగా కనుక వేగిపోతాయి. ఒకవేళ చాలా పల్స్గా ఉన్నట్లయితే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియంగా కట్ చేసేసి తీసుకోండి. మిగిలిన అన్ని కాకరకాయలని కానీ ఈ విధంగా కట్ చేసేసి తీసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ఈ కాకరకాయల్ని వెంటనే డీప్ ఫ్రై చేయకుండా దీంట్లో ఒకవేళ తడి ఏమన్నా ఉన్నట్లయితే ఆరిపోవడానికి అన్నట్టు ఒక పొడి క్లాత్ పైన ఒక అరగంట నుంచి గంట పాటు ఆరబెట్టి పెట్టేసుకోండి. అప్పుడే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి కాకరకాయలు వేసుకుంటే ఆయిల్ అనేది చిదమకుంటా ఉంటుంది. ఈ కాకరకాయలు ఆరడానికి ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుంది, ఎండలో మాత్రం పెట్టద్దు. ఎండలో పెట్టడం వల్ల కలర్ అనేది బ్లాక్ అయిపోతాయి. ఈ లోపల నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు చింతపండుని ఒక పావు కేజీ వరకు తీసుకొని ఆల్రెడీ తొడిమెలు గింజలు తీసేసి నానబెట్టి పెట్టేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఉడికించేసేసి తీసుకుందాం. చింతపండు బాగా బాయిల్ అయ్యి కాస్త దగ్గరకు అయ్యే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని చింతపండు దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసి తీసుకుందాం. దీన్ని ఇట్లాగే వదిలేకుండా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే అడుగేమీ మాడకుండా ఉంటుంది. ఒకవేళ అడుగు మాడినట్లయితే మన పచ్చడి టేస్ట్ అనేది అంత బాగోదు. కాబట్టి ఇక్కడే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూసారు కదా, చింతపండు బాగా బాయిల్ అయ్యి కాస్త దగ్గరగా అయిపోయింది. ఇంకాస్త దగ్గరగా అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకుందాం. మన చింతపండు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపల మనం ముందుగా ఆరబెట్టుకున్న కాకరకాయలు కానీ చూసారు కదా, తడి ఏమాత్రం లేకుండా బాగా ఆరిపోయాయి. ఇలా ఆరబెట్టుకున్న వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి వీటిని మనం డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. మనము ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్తో పచ్చడిని కానీ పెట్టుకుంటాం కాబట్టి నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు పల్లీల నూనెని తీసుకున్నాను. ఆయిల్ బాగా బాయిల్ అయిపోయింది. మనం తీసుకున్న కాకరకాయల్లో నుంచి హాఫ్ వరకు ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. ఒకేసారి కనుక వేసుకున్నట్లయితే ప్యాన్లో ఎక్కువైపోయేసి సరిగ్గా డీప్ ఫ్రై అవ్వవు కాబట్టి రెండు బ్యాచెస్ కింద వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉన్నట్లయితే కాకరకాయలు అనేది రెండు వైపులా ఈవెన్గా అలాగే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, కాకరకాయలు బాగా ఫ్రై అయిపోయేసి క్రిస్పీగా అలాగే మంచి కలర్లో వచ్చేసాయి. ఈ పచ్చడికి కాకరకాయలని కాస్త క్రిస్పీగానే ఫ్రై చేసుకోవాలి, కాకపోతే మార్చొద్దనమాట. ఈ కలర్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకున్నారంటే బయటకు తీసుకున్న తర్వాత ఇంకాస్త డార్క్ అవుతాయి. వీటిలన్నింటినీ బయటకు తీసేసుకొని ఇంకొక బ్యాచ్ కింద కాకరకాయల్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న ఈ కాకరకాయల్ని కానీ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ విధంగా కాకరకాయల్ని విరిచి చూస్తే క్రిస్పీగా అయ్యి అలాగే మధ్యలోకి విరగాలన్నమాట. అప్పుడే మన కాకరకాయలు అనేవి బాగా ఫ్రై అయినట్టు. మనం ముందుగా చల్లారి పెట్టుకున్న చింతపండు మిక్చర్ కానీ బాగా చల్లగా అయిపోయింది. ఇలా చల్లార్చుకున్న దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ కింద రెడీ చేసేసి తీసుకుందాం. ఈ చింతపండు మిక్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో స్మూత్గా బ్లెండ్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ పచ్చడిలోకి. ఈ పౌడర్ని వేసుకోవడం వల్ల మన పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరే ప్లేట్లోకి కానీ లేదంటే బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారే లోపల పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఆల్రెడీ మనము కాకరకాయలను డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని పెట్టేసుకొని ఒకసారి వేడి చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకును కానీ యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మీరు ఇంకా కావాలైతే ఇందులో ఇంగువను కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర అలాగే మెంతుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బ్లెండ్ చేసేసి తీసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. మనం పోపు పెట్టుకున్న ఆయిల్ కానీ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, అలాగే 1/3 కప్పు వరకు కారం. కారం వచ్చేసి మీకు సరిపడా యాడ్ చేసుకోవచ్చు. మాది వచ్చేసి కాస్త ఎక్కువగానే కారం ఉంటుంది కాబట్టి నేను 1/3 కప్పు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆల్రెడీ ఎండలో ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకున్న రాక్ సాల్ట్ని వాడుతున్నాను. మీరు వచ్చేసి ఈ ప్లేస్లో నార్మల్ సాల్ట్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి 30 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా క్రష్ చేసేసి పెట్టుకున్నాను. వాటిని ఇందులో యూస్ చేస్తున్నాను. మీరు కావాలైతే పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పేస్ట్ ఉంది కదా, దాన్ని కానీ ఇందులో యాడ్ చేసుకోండి. కాకరకాయ ముక్కలకి ఈ మసాలాస్ అన్నీ బాగా పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉప్పు కారాలు అవి చెక్ చేసేసి చూసుకోండి. ఒకవేళ ఏమైనా తక్కువగా ఉన్నట్లయితే యాడ్ చేసుకోవచ్చు. నా దాంట్లో అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ కాకరకాయ పచ్చడిని మీరు వెంటనే అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే 3 రోజుల పాటు ఊరబెట్టేసి తర్వాత సర్వ్ చేసుకున్నారంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ పచ్చడిని కొద్దిగా వేసుకొని కనుక తిన్నారంటే ఆ రుచే వేరబ్బా, అదిరిపోతుంది. నేను వచ్చేసి ఈ పచ్చడిని 3 రోజుల తర్వాత సర్వ్ చేసుకుంటున్నాను. 3 రోజుల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, ఈ పచ్చడి మొత్తం చాలా దగ్గరగా అయిపోయింది. మసాలాస్ అన్నీ కానీ కాకరకాయ ముక్కలకి బాగా పట్టేశాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ కాకరకాయ నిలువ పచ్చడిని ఏదన్నా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే గ్లాస్ జార్లో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే బయట పెట్టుకున్నా లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే కలర్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వదు. మనం ఎలాగైతే ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకుంటామో అదే కలర్లో ఉంటుంది. ఒకవేళ బయట కనుక పెట్టుకున్నారంటే కాస్త కలర్ అనేది డార్క్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మన కాకరకాయ నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.